నమస్తే, welcome to reflection. నేను మీ amogh deshapathi. అయోధ్యలో రాముల వారి ప్రతిష్ఠ జరిగిన రోజు మనం చేసినటువంటి వీడియోకి
500 ఏళ్లుగా ఎదురు చూస్తున్న మన కల ఇప్పుడు నిజమైంది. మన రామయ్య తన సొంత ఇంటికి చేరుకున్నాడు.
యూట్యూబ్ మానిటైజేషన్ పోయింది. ఇట్లా చేస్తే భయపడతారు అనుకునేటోళ్ళకు ఒక ముచ్చట చెప్తున్నా మీకోసమే. ధర్మం కోసం నిలబడుతున్న ప్రతి ఒక్కళ్ళకు 9వ తారీఖు రోజు మహాద్భుతం మరోసారి మీకు కనబడబోతున్నది. అరే బాబు, మీకు నిద్ర లేకుండా బరాబర్ మేము చేస్తాం. యాక్చువల్గా నిన్న ఒక విషయం జరిగింది మన రిఫ్లెక్షన్ యూట్యూబ్ ఛానల్కు. దానికి సంబంధించినటువంటి ఒక వీడియో నిన్న నేను షూట్ చేసిన. బట్ ఏంటంటే పెడదామా వద్దా, పెడదామా వద్దా అని ఒక అనేక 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 ఆలోచనలు అన్నట్టు. ఎందుకంటే కొంతమంది సానుభూతి కోసం పెడుతున్నారు అనుకోవచ్చు, లేకపోతే ఇంకొంతమంది ఇంకా దేనికో పెడుతున్నారు అనుకోవచ్చు. ఎందుకంటే మన పైన పాజిటివ్గా కంటే కూడా నెగిటివ్గా మాట్లాడేటోళ్ళ సంఖ్య ఎక్కువ ఉన్నది కాబట్టి ఇట్లాంటివి మనకు జరుగుతూ ఉన్నాయి. బేసిక్గా నెగిటివ్గా మాట్లాడే వాళ్ళు ఇంకోటి ఏంటంటే మూకుమ్మడిగా మాట్లాడతారు. అందరు కలిసి ఏం చేయాలనుకున్నా కూడా ఒక కన్స్ట్రక్టెడ్ వేలో చేస్తారు. అట్లా చేయడం ద్వారా ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. ఏం జరిగిందో ఒకసారి ఆ వీడియో చూడండి. ఎందుకంటే మళ్ళీసారి నేను మళ్ళీ దాన్ని చెప్పేందుకు నిన్న రికార్డ్ చేసిన, బట్ పెట్టానా వద్దా అని చెప్పేసి ఆపేసిన. బట్ అది ఒకసారి మీరు చూస్తేనే బాగుంటుంది అనుకుంటున్నా. ఒకసారి ఆ వీడియో చూడండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్ అన్న ఈ మాటతో వీడియో చేసినందుకు మనకి ఏమైందంటే ఈరోజు రిఫ్లెక్షన్ యొక్క మానిటైజేషన్ అంటాం కదా, ఏదైతే మనం ఎన్ని వీడియోలు చేసినా ఏం చేసినా లాస్ట్కు పైసలు కావాలి కదా, ఎందుకంటే ఛానల్ నడవాలన్నా మేము బతకాలన్నా కూడా. సో అవన్నీ మేము వీడియోలు చేయడం ద్వారా మనకు వస్తున్నాయి. And at the same time కొంతమంది సహకారం కూడా చేస్తున్నారు. అయితే ఈ వీడియోలు చేయడం ద్వారా వచ్చే అమౌంట్ ఏది ఉంటుందో అదే మనకు బిగ్ అమౌంట్ అనమాట. దాని ద్వారానే మన సంస్థ అనేది నడుస్తూ ఉంటుంది. అయితే మనం ఇది రాముల వారిని అయోధ్యలో ఆయనది మొన్న రీసెంట్గా అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఆ రోజు ఏమేమి జరిగింది అనే దానికి, అంటే ఎంత చేసినా కూడా ఇంత అద్భుతమైనటువంటి ఘటన మన దేశంలో జరుగుతుంటే 500 ఏళ్ళకెళ్ళి మనం ఎదురు చూస్తున్నప్పుడు జరిగిందని మనం ఎంతో సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటాం. అట్లా సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పేసి రోడ్ల మీదకి వస్తే కొంతమంది మన జై శ్రీరామ్ అనేటటువంటి హనుమాన్ జెండాలను బీకేసిర్రు, లోపల కార్ల ఆడపిల్లలను చిన్న వాళ్ళను ఆడవాళ్ళను కూడా చూడకుండా కొట్టిర్రు, మా తర్వాత మొగోళ్ళను కూడా కొంతమందిని కొట్టిర్రు, మీరు అట్లా అనొద్దు అని చెప్పేసి జై శ్రీరామ్ అని ఎందుకంటున్నానని చెప్పి ఎదిరిచ్చిర్రు అని ఒక వీడియో బాగా వైరల్ అయింది ఆ టైంలో. అది చాలా మనసుకు బాధ అనిపించింది. యాక్చువల్గా దాన్ని వ్యతిరేకించడం కూడా కాదు, ఇట్లా జరిగింది అని చెప్పేసి ఒక విషయం చెప్పాలనే ఉద్దేశంతో మనం ఆ రోజు it's for you మనం రిఫ్లెక్షన్లో చేసినాం అన్నట్టు. అయితే అది మరీ విపరీతంగా పోయింది కూడా లేదు, ఎందుకంటే మీకు తెలుసు ఆల్రెడీ మన దాంట్లో చేసినటువంటి రిఫ్లెక్షన్లో ఒకప్పుడు ఉన్నంత రీచ్ ప్రస్తుతానికి లేదు. ఎందుకంటే ఆటోమేటిక్గా స్ట్రైక్లు అంటే కమ్యూనిటీ గైడ్లైన్స్ అని చెప్పేసి యూట్యూబ్ వాడు అంటాడు, మన వాళ్ళు అని చెప్పేసి మాస్ రిపోర్టింగ్స్ కొడతారు. ఇట్లా అనేక అనేక విషయాల పట్ల ఆల్రెడీ మనకు ఫేస్బుక్లో మానిటైజేషన్ స్టార్టింగ్ సెకండ్ మంత్ వచ్చింది, థర్డ్ మంత్ వెళ్ళిపోయింది. ఇప్పుడు అప్పటి నుంచి మనకు మానిటైజేషన్ లేదు. ఇక్కడ కూడా ఇప్పుడు మానిటైజేషన్ మీది పీకేసినా 3 నెలల వరకు మీకు మానిటైజేషన్ రాదు అని చెప్పేసి యూట్యూబ్ నుంచి మనకు అద్భుతమైనటువంటి మెయిల్ చేసిర్రు. ఎందుకు అంటే మనం కమ్యూనిటీ గైడ్లైన్స్ని అండ్ వయోలేట్ చేసినాం, దాంట్లో గ్రాఫిక్స్ వాడిర్రు లేకపోతే ఏదో హేట్ స్పీచ్ వాడిర్రు అని చెప్పేసి. బట్ దాంట్లో ఏం వాడినాం ఏంది అనేది మీరు కూడా చూడొచ్చు యాక్చువల్గా. ఇది
జై శ్రీరామ్, welcome to it's for you. నేను మీ అమోఘ్ దేశ్. 500 ఏళ్లుగా ఎదురు చూస్తున్న మన కళ ఇప్పుడు నిజమైంది. మన రామయ్య తన సొంత ఇంటికి చేరుకున్నాడు. నిజంగా రాత్రంతా నిద్ర పట్టలేదబ్బా, ఆనందంతో కూడిన బాధ. తన దేశంలో ఇంటి నుండి ఎవడో పంపిస్తే తిరిగి తన ఇంటికి పోనీకి తండ్రి రామయ్యకు ఇంతకాలం పట్టింది. దీనికి కారణం ఎవరు? మనమే. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది వాస్తవం. ఒక్కసారి నా బాలరాముని చూడంగానే తెలియకుండానే కళ్ళల్లా నీళ్ళు వచ్చేసినాయి. అవి ఆపుకోలేకపోయినా. మీతో ఆ మాటలు పంచుకోవాలి అనుకున్నా కూడా నేను కంట్రోల్గా ఉండలేకపోతున్నాను. నిజంగా ఇది మనకు అసలైన పండుగ రోజు. కానీ మన సంతోషాన్ని పూర్తిగా ఆస్వాదించకుండా చేయనీకి ఎప్పుడు మనతో పాటు మన చుట్టూ ఒక శత్రువర్గం ఉంటది. వాళ్ళకి మనం ఏం చేసినా కూడా తప్పుగానే కనబడుతుంది. అట్లా మనం జై శ్రీరామ్ అంటే కమ్యూనల్ అని మాట్లాడుతున్న సోకాల్ చెత్త నా మేధావులు ఇప్పుడు నేను చూపించబోతున్న విజువల్స్ పైన మీ నోళ్ళు లేవు.
యాక్చువల్గా ఈ విజువల్స్ చూపించినందుకే అన్నట్టు అక్కడ ఏం జరిగిందని విజువల్స్ మనం చూపించినందుకు, చూపించిన తర్వాత మనం ఏం మాట్లాడినాం అది కూడా ఒకసారి మీకు వినిపిస్తాను.
ఏం చేస్తున్నారో చూసిండ్రా ఈ వీడియోలో? ఆ కార్లని, హనుమాన్ జెండాలని ఏం చేస్తున్నారో చూస్తున్నారు కదా. నేను ఇప్పుడు దీనిపైన నిజంగా మాట్లాడాలని నాకు లేదు. ఇంత అద్భుతమైన పని నా దేశంలో జరుగుతుంటే, ప్రపంచం అంతా ఆనందపడుతుంటే, ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళందరూ కూడా సంతోషంగా సంబరాలు చేసుకుంటుంటే, నా వాళ్ళు అనుకున్న కొందరు చేస్తున్న ఈ పని నిజంగా చాలా బాధ పెడుతున్నారు. వీళ్ళని ఏం చేయాలి, ఏం చేయాలో నాకు క్లారిటీ ఉన్నది, కానీ ఇప్పుడు ఎందుకో చెప్పబుద్ధి అవుతలేదు, అది మీకే వదిలేస్తున్నా. కానీ ఒక్కటి మాత్రం చెప్తాప్పా, తస్మాత్ జాగ్రత్త. జై శ్రీరామ్.
సో బీ కేర్ఫుల్ అంటే కొట్టినోడికి గురించి ఏం చేసారో ఏమో తెలియదు కానీ అరే బాబు కొడతారా నాయన జాగ్రత్తగా ఉండుర్రి అని చెప్పినందుకు ఈరోజు ఏంటంటే ఏకంగా మన Reflection Channel మానిటైజేషన్ లేపేసారు అన్నట్టు. ఇది జరుగుతున్నటువంటి కార్యక్రమం. దీని మీద ఏం స్పందించాలనో కూడా అర్థమైతే లేదు.
యూట్యూబ్ మానిటైజేషన్ పోయింది. అండ్ యూట్యూబ్ వాళ్ళు మన Reflection Channel ఏంటిది టెర్రరిస్ట్ లెక్క బిహేవ్ చేస్తున్నారు అండ్ వైలెంట్గా ఉన్నది, లేకపోతే గ్రాఫిక్ కంటెంట్ ఏదో బాగాలేదు అనే టైప్లో అయోధ్యలో రాముల వారి ప్రతిష్ఠ జరిగిన రోజు మనం చేసినటువంటి వీడియోకి అట్లా బ్లాగ్ అంటే ఇన్ని రోజుల తర్వాత ఆ వీడియో రిమూవ్ చేయడమే కాకుండా మనకు మానిటైజేషన్ కూడా తీసేయడం జరిగింది. ఇట్లాంటివి ఫ్యూచర్లో రిపీట్ చేస్తే ఛానల్ కూడా పోతుంది, ఛానల్ కూడా మేము టెర్మినేట్ చేస్తాం పూర్తి స్థాయిలో అని చెప్పేసి యూట్యూబ్ నుంచి మనకు ఒక వార్నింగ్ ఈమెయిల్ కూడా వచ్చింది అన్నట్టు. సో ఇంకో విషయం ఏంటంటే Amogh Deshapathi అనేటోడు ఆర్ఎల్స్ Reflection అనే ఛానల్ యూట్యూబ్ తోటి సరితూగి యూట్యూబ్ నువ్వెంత అని చెప్పేసి మాట్లాడి పోటీ పడి నేనేదో కొత్తగా ఒకటి క్రియేట్ చేస్తా అనే అంత స్థాయి అయితే ప్రస్తుతానికి నాకు లేదు. ఫ్యూచర్లో వస్తుందో తెలియదు, కానీ ప్రస్తుతానికి నేను ఉన్నటువంటి సిచ్యువేషన్లో నేను యూట్యూబ్ తోటి పోటీ పడలేను. వన్ మోర్ థింగ్ ఏంటంటే, మనం చెప్తున్నటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో, అంటే నేను గ్రౌండ్లో ఈ మధ్య చాలా ఎక్కువ తిరుగుతున్నప్పుడు నెక్స్ట్ జనరేషన్స్ మాట్లాడుతున్నాయి మనతోటి. ఎట్ the same time ఎంతోమంది ఈ సెక్యులర్ భావనతో, అంటే సెక్యులర్లో ఉండడం మంచిదే, బట్ సెక్యులర్ కూడా కాదు, సూడో సెక్యులర్ అంటాం కదా, అటువంటి భావనలో ఉన్న వాళ్ళు చాలామంది మన దగ్గరకు వచ్చి, ఎంత అయిందబ్బా మన ఛానల్ స్టార్ట్ చేసి 8 నెలలు అవుతున్నది, 8, 9, దీంట్లోనే ఎంతోమంది మన దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నారు. అన్నా నీ వీడియోలు చూసి, నీ మాటలు చూసి మేము ఇన్స్పైర్ అయినాం, ఇంతకుముందు ఇట్లా ఉండకపోతుండే, నేను సెక్యులర్ భావంతో ఉంటుండే, హిందుత్వం అంటే ఏందనే విషయం నాకు అర్థమైంది, మేము ఇటువైపు వస్తున్నాం, ఇటువైపు మాట్లాడుతున్నాం, మేమే కాదు మా పిల్లలకు కూడా మీ వీడియోలు చూపిస్తున్నాము, ఇట్లా బతకాలి అని చెప్పేసి మేము నేర్పిస్తున్నాము అని చెప్పేసి చాలా ఆనందంగా అనిపిస్తుంది. సో మనం మాట్లాడుతున్నటువంటి మాటలని మూసేయడానికి, అంటే గొంతు గోయనికి చాలామంది ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ విషయాలు కొన్ని వందల సార్లు నేను మీకు చెప్పిన, ప్రతి వీడియోలో నేను చెప్తూనే ఉంటాను, కానీ చాలామంది పట్టించుకోకుండానే ఉంటారు. అందుకోసం ఆ టైంలో నేను చాలా చెప్తుండే, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, లక్షలు కోట్లలో వ్యూస్ వస్తున్నాయి, సబ్స్క్రైబర్స్ ఏమో లేరు, మనకు సబ్స్క్రైబులు చేసుకోర్రి, లైకులు కొట్టుర్రి, కామెంట్లు పెట్టుర్రి అంటే ఇదంతా చెప్పుడు ఏదో మాట ఎట్టికి చెప్పుడు కాదు, మనం చేస్తున్నటువంటి పని ఇంపాక్ట్ అంత ఉన్నది. ఎట్ the same time మనల్ని అంతమంది అబ్జర్వ్ చేస్తున్నారు. అబ్జర్వ్ చేస్తూ వీళ్ళు పైకి రాకుండా ఉండాలి, వీళ్ళ మాట బయట పోకుండా ఉండాలని చెప్పేసి అనేక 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 సంస్థలతో సహా వ్యక్తులు, సంస్థలు అంతకు మించిన లెవెల్లో కుట్రలు జరుగుతున్నాయి. దానికే ఇట్లాంటి ఉదాహరణలు ఏంటంటే, యూట్యూబ్ అనేది ఒక అల్గారిథం. ఆ అల్గారిథం ఏం చేస్తుంది, అరే ఇది బాగాలేదు అని చెప్పేసి 1,00,000 మందో లేకపోతే 50,000 మందో చెప్పిర్రు అనుకోర్రి, ఆటోమేటిక్గా అల్గారిథం ఇది బాగాలేదు అని చెప్పేసి ఫిక్స్ అయిపోతుంది. అక్కడ మనిషి కాదు పనిచేసేది, మనిషి హ్యూమన్ బ్రెయిన్ కాదు అది, అదొక మిషన్. సో ఆ మిషన్ని ఎట్లా ట్యాకిల్ చేయాలనే విషయం వాళ్ళకి తెలిసినట్టు మనకు తెలియదు. ఒకవేళ మనకు తెలిసినా కూడా పోతే వాడు పోతాడు అనుకుంటారు కావచ్చు మేబీ. అంటే నేను పోవడం ద్వారా నేను ఒక్కరిని పోనబ్బా, పక్కా చెప్తున్నది, మీరు అందరు కూడా గుర్తుపెట్టుకోవాలి. వన్ మోర్ థింగ్, ఈ అమోఘ్ దేశపతి అనేటోడు యూట్యూబ్ పక్కన పెట్టేసి ఇంకో ఏదైనా చేసుకోవచ్చు, లేకపోతే ఇట్లాంటి వీడియోలు ఇన్స్టాగ్రామ్లో చేసుకోవచ్చు కదా, అది కూడా అనుకోవచ్చు. అండ్ మానిటైజేషన్ రాకపోతే ఏంది, కొంతమంది అంటూ ఉంటారు అప్పుడు ఇప్పుడు మనం పైసలు అడుగుతున్నప్పుడు, పైసలు ఎందుకు అబ్బా నీకు, పైసలు అడుక్కునేందుకు, బిచ్చం అడుక్కుంటున్నావా అనే టైప్లో కూడా మాట్లాడే అవన్నీ ఉన్నాయి. బట్ ఏంటంటే ఇట్లాంటి అన్నీ వదిలేసి, అంటే బేసిక్గా నేను గత ఒక 4-5 సంవత్సరాల క్రితం చూసుకున్నట్టయితే నేను ఎక్కడ చేసినా నాకంటూ ఒక వ్యవస్థ ఉన్నది. నేను ఎంటర్టైన్మెంట్ యాంకర్ చేసిన, మ్యూజిక్ డైరెక్టర్ చేసిన, సినిమాల్లో యాక్టింగ్ చేసిన, అది ఇది కాకుండా బీటెక్ పాస్ అయినా చాలా మంచి మార్కులతోటి, వెబ్సైట్స్ కూడా బీటెక్ ఉన్నప్పుడే నేను క్రియేట్ చేసిన. సో పోవాలనుకుంటే ఎటన్నా పోవచ్చు. బట్ అవన్నీ వదులుకొని ఇటు సైడ్ వచ్చినప్పుడు అండ్ మనం నిలదొక్కుకోవడానికి ఒక సమయం పడుతుంది. ఎట్ the same time మనం మాట్లాడాల్సినటువంటి ఆవశ్యకత ఎంతో ఉన్నది. ఎన్నోసార్లు నేను చెప్పిన ఈ ఎలక్షన్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అని. మన గొంతులు కోసేస్తారా బాబు, కోస్తారు, మాట్లాడకుండా చేస్తారు, మనం మాట్లాడాలని చెప్పేసి. ఇప్పుడు నన్ను అంటే అమోఘ అంటే అమోఘ ఒక్కడే కాదు, నా వెనక ఒక టీం ఉన్నది, వాళ్ళందరూ కూడా బతకాలి కదా, వాళ్ళందరూ కూడా పని చేస్తేనే నేను అనేటువంటి బయట కనబడతా. ఏదో నేను ఒక్కరినొచ్చి మాట్లాడితే కనబడా. సో వీళ్ళందరూ బతకాలంటే మనకు నెలకి అంతో ఇంతో అవసరం పడుతుంది ఒకటి. రెండవది, యూట్యూబ్ నుంచి మనకు ఎంత వస్తుంది? నీకు యూట్యూబ్ నుంచి వస్తుంది కదా చేసుకోవచ్చు అనుకోవచ్చు. బట్ యూట్యూబ్ అనేటటువంటిది ఎప్పుడు కూడా అదే, ఇప్పుడు మూకుమ్మడిగా ఎప్పుడైతే ఇది కంటెంట్ బాగాలేదు అని చెప్పేసి జనాలు చెప్తున్నప్పుడు అక్కడ మిషన్ అల్గారిథం అనేది అట్లనే పనిచేస్తుంది. ఇది బాగాలేదు అని చెప్పేసి డిలీట్లు చేయడాలు, దానికి మానిటైజేషన్ చేయకుండా ఉండడాలు, లేకపోతే ఇంకేదో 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 నానా అవన్నీ చేసి మనకేంటంటే వచ్చే రెవెన్యూ కూడా ఇప్పుడు కోట్లలో వ్యూస్ వచ్చినా రెవెన్యూ లక్షలలో కూడా రాదు, వేలల్లో వస్తుంటుంది. సో వేలల్లో వచ్చే రెవెన్యూ ఎంతమందికి సరిపోతుంది నెలలో? ఒక్కని జీతమే నార్మల్గా ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ జీతం ఎంత ఉంటుంది నెలకు? ఒక 10 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్ జీతం ఎంత ఆలోచించారు? ఒక ఫ్రెషర్కి ఎంత ఇస్తున్నారు ఇప్పుడు? సో అవన్నీ కంపారిజన్లు చేస్తే మీకు విషయం అనేది ఖచ్చితంగా అర్థమవుతుంది, ఇవన్నీ మాట్లాడకుండా. సో అంటే నిన్న రాగానే నా వీడియో పెట్టేసి ఏదో చేద్దాం అనుకున్నాము, బట్ ఏంటంటే ఆల్టర్నేటివ్ ఏంది? ఒకవేళ నేను ఆ వీడియో పెట్టినా ఇప్పుడు యూట్యూబ్ అట్లా చేసింది మనల్ని ఇది చేసింది అని అంటే తర్వాత నాకు అంటే ఆ టైంలో బాధ అనిపించింది, తర్వాత నవ్వు వచ్చింది. ఎందుకంటే ఎవరో చేసింది కాదు, ఇది మనం చేసుకుంటున్నదే, స్వతహాగా మన వాళ్ళు చేస్తున్నదే కదా. సో నవ్వు వచ్చింది, నవ్వొచ్చి అంటే మనకు ఆల్టర్నేటివ్ ఏం లేదు, ఏం చేయొచ్చు ఏం చేయొచ్చు అని ఆలోచించినప్పుడు మనం రిఫ్లెక్షన్తో పాటు Reflection న్యూస్ అనే ఛానల్ కూడా మనం ఎందుకో పెట్టినాం. పెట్టిన తర్వాత స్టార్టింగ్లోనే మానిటైజేషన్ దాన్ని లేపేసిర్రు, ఓ 3 నెలలు తీసేసిర్రు. నెలకు 25,000 ఎంత వచ్చినాయి కూడా అప్పుడు పాపం దా ఛానల్ నుంచి వచ్చిన తర్వాత మానిటైజేషన్ లేపేస్తే 3-4 నెలలు వీడియోలు పెట్టినా ఏం పెట్టినా మన పైసలు రాలేదు. అంతకుముందు ఫేస్బుక్ మానిటైజేషన్ 2 సార్లు లేపేసారు. Facebook bye, reflection news bye, reflection ఒకటి ఉంటే ఇప్పుడు Reflection మానిటైజేషన్ కూడా పోయింది. బట్ Reflection న్యూస్ది ఒక్క వారం 10 రోజుల ముందు మానిటైజేషన్ ఆన్ అయింది మళ్ళీ. సో దాని నుంచి మనం కొంచెం వీడియోలు దాని నుంచి కూడా పెట్టాలి అనుకుంటున్నాను నేను. సో మీ అందరికీ మళ్ళీ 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 నేను రిక్వెస్ట్ చేసేది ఏంటిదంటే, వీడియో చూసి వదిలేయకుర్రి. ఒకవేళ మీకు నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేయర్రబ్బా, కింద పాజిటివ్ కామెంట్ పెట్టుర్రి, అక్కడ లైక్ చేయరు. ఇట్లా చేయడం ద్వారా ఏంటంటే యూట్యూబ్ అల్గారిథం అనుకుంటుంది, అదే వీడు పనికొచ్చి సమాజానికి పనికొచ్చేది చెప్తున్నారా అంటే దీని ద్వారా ఎవరికేం ప్రాబ్లం అయితే లేదు అనే ఫీలింగ్ వస్తుంది. ఎప్పుడైతే నేను వీడియో చేసినప్పుడు దాంట్లో ఏది ఒక 500 మంది లైక్ కొట్టి ఆ వీడియో త్రూ ఒక 50 మంది సబ్స్క్రైబ్ అయ్యి ఆ వీడియోకు ఒక 2000 నెగిటివ్ డిస్లైక్లు వచ్చినాయి అనుకోండి మూకుమ్మడిగా, ఏం జరుగుతుంది అప్పుడు? ఎవరైనా ఆలోచిస్తారు, అరే ఇది అంటే వానికి నా భాష రాదు, నా యాస తెలియదు, నేనేం మాట్లాడుతున్నావు, నేను ఎవరినో అర్థం కాదు. ఆటోమేటిక్గా ఏం చూస్తారు? లైక్స్ ఎక్కువ ఉన్నాయా, డిస్లైక్స్ ఎక్కువ ఉన్నాయా, అక్కడ విషయం అర్థమైపోతుంది కదా. అందుకోసం మిమ్మల్ని బతిలాడేది, లేకపోతే విషయం చెప్పేసి వెళ్ళిపోవచ్చు. బట్ ఈ విషయం ఖచ్చితంగా మీరు అనుకుంటున్నా ఏంటిది, Reflection అనేటటువంటి నిలబడాలి అని చెప్పేసి మీరు అందరు అనుకుంటున్నారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మనం సాధించింది తక్కువ కాదు. వన్ మోర్ థింగ్, ఎందుకంటే మనం జీరో నుంచి స్టార్ట్ చేసినాం అంటే ఒక స్థాయికి పోయి, నేను నా గురించి నేను చెప్పాలంటే ఒక స్థాయి అని నేను అనుకోలేను, కానీ ఒక మంచి పొజిషన్లోకి అయితే పోయినుండే దీనికంటే ముందు. బట్ అనేక అనేక కారణాల చేత టాప్ మన పడితే మళ్ళా జీరోలో కూడా కాదు, అంత కిందికి, అంతకంటే చాలా కిందికి జారిపోయినా. ఏందిరా అనేటటువంటి సిచ్యువేషన్ నుంచి లేదు మనం నిలబడగలుగుతాం అని చెప్పేసి కేవలం మిమ్మల్ని నమ్ముకొని, మిమ్మల్ని మాత్రమే నమ్ముకొని అండ్ Reflection అనే ఛానల్ పెట్టడం జరిగింది. దానికి నాతో నిలబడ్డరు నా Reflection ఫ్యామిలీ ఏదైతే ఉన్నదో అది ఎక్స్టెండ్ అయిపోయి ఈరోజు 2,74,000 చిల్లరకు వచ్చేసినాం మనం. ఎంత టైంలో వచ్చినాం? కొన్ని కోట్ల మంది చూసిర్రు. మనం ఒక కాన్క్లేవ్ చేసినాం. అబ్బా ఎవడు చేస్తాడు ఛానల్ పెట్టి జీరో నుంచి స్టార్ట్ అయ్యి ఎటువంటి ఇన్వెస్టర్స్ ఏం లేకుండా 3 నుంచి 4 నెలల్లో మనం చేసినటువంటి కాన్క్లేవ్ జనాల లోపల ఎంత మార్పు తీసుకొచ్చింది. దాని నుంచి దాంట్లో మాట్లాడినటువంటి స్పీకర్స్ ఈరోజు ఏ స్థాయిలో ఉన్నారు. మన యువ సభ అని పెట్టినాం అంటే ఏదో ఒక పార్టీ లేకపోతే ఏదో ఒక జనాలు కాదు, అంటే లెఫ్ట్ తెలవాలి, రైట్ తెలవాలి, what is straight అనే విషయం తెలవాలి మన జనాలకు అనే ఉద్దేశంతో మనం అందరినీ కలుపుకొని పోతున్నాం. దాంట్లో మన విజన్ ఏంది అనేది చాలా క్లారిటీగా చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. బట్ మన పైన జరుగుతున్నటువంటి కుట్రలు ఇవి. సో దయచేసి చెప్తున్నా, మీరు ఈ సబ్స్క్రైబులు చేసుకోర్రి ఛానల్ని మళ్ళీ, అండ్ కామెంట్ పెట్టుర్రి, లైక్ చేయర్రి. అంటే reflection at the same time reflection group of channels గురించి ఎందుకంటున్నా అంటే ఫస్ట్ నుంచి నాకు ఇదే ఉండే. ఎప్పుడైతే ఫేస్బుక్ వెళ్ళిపోయిందో ఆ రోజు అనిపించినుండే నాకు. ఎందుకంటే అంటే మన భవిష్యత్తు అంటే అన్ని వదులుకొని మనం వచ్చినాం. ఈరోజు యూట్యూబ్ అంటే నన్ను అన్నారు చాలామంది, అంటే యూట్యూబ్ ఓకే రా భయ్, యూట్యూబ్ ఛానల్ పెట్టినావు బాగున్నది నడుస్తున్నది, ఒకవేళ యూట్యూబే లేదు రేపు, ఛానల్ గురించి అనలేదు పాపం, యూట్యూబే లేదు అప్పుడు నీ పరిస్థితి ఏంది అని నాకు అనిపించింది. బట్ అంత తొందరగా యూట్యూబ్ అయితే పోదు, ఎందుకంటే జనాల లోపలికి పోతున్నది. ఇంకో 4-5 సంవత్సరాలు అయితే యూట్యూబ్ ఉంటుంది, అంతలోపు మనం వేరే ఆల్టర్నేటివ్ ఏదైనా చూద్దాం, మనం ఎదుగుతాం కదా అని ఒక ఆలోచన ఉండే. బట్ యూట్యూబ్లో మన ఛానల్ తీసేస్తారు పోతుంది అనే ఆలోచన ఎప్పుడే వచ్చిందంటే నాకు ఫేస్బుక్ ఎప్పుడైతే మానిటైజేషన్ పోయి మీ ఛానల్ మీది పేజ్ లేపేస్తాము అని చెప్పేసి వార్నింగ్ వచ్చిందో ఆ సమయంలో నాకు యూట్యూబ్ గురించి కూడా అనిపించింది. బట్ మనం మాట్లాడుతున్నటువంటి మాటలు అయితే మరీ అంత అంటే ఏ మత విద్వేషాలు, మళ్ళీ తర్వాత ఏంటిది వాళ్ళని చంపుర్రి, వీళ్ళని ఏదో చేసేర్రి అనే మాటలు అయితే మనం ఎక్కడ మాట్లాడలేదు ఎప్పుడు కూడా. బట్ స్టిల్ మనం మాట్లాడిన దాని వీడియోలో కూడా ఏమున్నదంటే, అయ్యా 500 ఏళ్ళకెళ్ళి మేము ఎదురు చూస్తున్నాం, మా రాముని గుడి మేము కట్టుకున్నాము, మేమే కాదు ప్రపంచం మొత్తం కూడా ఆనందపడుతున్నది సమయంలో. ఇట్లాంటి సమయంలో జెండాలు పట్టుకొని బయటకు రోడ్డు మీదకి వచ్చుడు పెద్ద తప్పు కాదు. ఎందుకు ఆ మాత్రం తప్పుకు జనాలను చితకబాదుతారు మీరు? అరే నాయన మీరు అందరు జాగ్రత్తగా ఉండరు అని చెప్పేసి జాగ్రత్త చెప్పినాక అంతే, నేను అంతకుమించి దానిలో ఏం చెప్పలే. మీరు వీడియో కూడా చూసే ఉంటారు. సో ఆ వీడియోకు జరిగినటువంటి సిచ్యువేషన్ ఇది. అండ్ మనం రివ్యూ కూడా కొట్టినాం, మేము తప్పు చేయలేదు అని యూట్యూబ్కి, బట్ రివ్యూ కూడా యాక్సెప్ట్ చేయలేదు, రిజెక్ట్ చేసింది. సో మరి అది ఏమవుతుందో తెలియదు. మరి ఇట్లనే మనం వీడియోలు అయితే చేస్తూ ఉంటాం ఖచ్చితంగా, ఎందుకంటే జనాలకు చాలా విషయాలు తెలవాలి, తెలవాల్సింది ఎంతో ఉన్నది. ఎప్పటిలాగే ఇప్పుడు కూడా చెప్తున్నా, ఎట్ the same time మీ సహకారం నాకు ఖచ్చితంగా కావాలి. ఎందుకు కావాలని ఇంత పెద్ద ఉపోద్ఘాతం చెప్పినా, ఈ ఉపోద్ఘాతం ఏం వినకుండా సహాయం చేసిన వాళ్ళు నిజంగా చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ అండ్ ఇక ముందు చేయబోయేటోళ్ళకి కూడా మీ అందరికీ నిజంగా వందనాలు చెప్తున్నా. అండ్ Reflection గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఇక నుంచి రిఫ్లెక్షన్లో పాటు రిఫ్లెక్షన్ న్యూస్లో వీడియోలు వస్తూ ఉంటాయి, నేను చేస్తూ ఉంటా, మీరు చూస్తూ ఉండరు. ఎందుకంటే దాని నుంచే మనకు అటో ఇటో ఇన్కమ్ వస్తుంది. రిఫ్లెక్షన్లో కూడా వీడియోలు పెడితే, ఎందుకంటే ఎక్కువ మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు కాబట్టి ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. నేను కోరుకునేది ఏంటంటే కాన్క్లేవ్ చేసిన తర్వాత కూడా ఏదో నేను ఒక్కనే కంటెంట్ పెట్టుకుంటా అనుకోలేదు, ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి కంటెంట్ ఇంపార్టెంట్, అది జనాలకు రీచ్ అవ్వడం ఇంపార్టెంట్. సో మన దాంట్లో వచ్చిన స్పీకర్స్ అందరికి కూడా మనం ఇచ్చిన మా కంటెంట్ని ఇవ్వడం ద్వారా ప్రతి ఒక్కళ్ళు పెట్టిర్రు. వాళ్ళ చివరికి ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు కూడా పెట్టిర్రు వాళ్ళ ఛానల్లో. పెట్టడం ద్వారా ఎవరైతే ఆ ఈకో సిస్టమ్ ఉంటుందో దాంట్లో కూడా మన మాటలు పోతాయి అనేటటువంటి ఒక అభిప్రాయం నాది. ఏదో మన దాంట్లోనే పెట్టుకొని పైసలు మొత్తం మనకే రావాలి, మనమే సంపాదించుకోవాలి, వేరేటోడు బతుకోద్దు, ఇట్లాంటి ముచ్చట కాదు. మనం మాట్లాడే మాట 10 మందికి చేరాలి, అది మెయిన్ టార్గెట్. సో దాంట్లో ఎవడో ఒక్కడన్నా మారతాడు అనుకుంటే ఆ మార్పు నాకు నిజంగా కనబడుతున్నది. సో దయచేసి పని చేసుకొని ఇర్రి. సో ఏంటంటే వన్ మోర్ థింగ్, ఇట్లా చేస్తే భయపడతారు అనుకునేటోళ్ళకి ఒక ముచ్చట చెప్తున్నా మీకోసమే. ధర్మం కోసం నిలబడుతున్న ప్రతి ఒక్కళ్ళకు అద్భుతమైనటువంటి శక్తిని అందించడానికి మనం చండీ యాగం చేస్తున్నాం ఈ 7వ తారీఖు. మీరందరూ కూడా అక్కడికి రండి, మనం కలుద్దాం. ఎట్ సేమ్ టైం 9వ తారీఖు రోజు మహాద్భుతం మరోసారి మీకు కనబడబోతున్నది. ఎవడెవడైతే రిఫ్లెక్షన్ను తొక్కాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నారో, అరే బాబు మీకు నిద్ర లేకుండా బరాబర్ మేము చేస్తాం. అది ఈ 9వ రోజు మీకు కనబడబోతున్నది. ఆ తర్వాత చూసుకుందాం. ఓకేనా? ఉంటా. Jai Hind.
శత్రుమూకల చెర నుండి దేశ రక్షణ నీ ధ్యేయమైతే నీ అవసరం ఇక్కడుంది. Please do subscribe, like and share. దద్దరిల్లేలా పక్కనున్న గంట కూడా కొట్టుర్రి.